ఈరోజు మన దగ్గరికి ఒక ఐప్యాడ్ వచ్చింది. స్క్రీన్ మీద స్పష్టంగా చూపిస్తోంది iPhone/iPad unavailable లేదా Disabled. ఇలాంటి స్టేజ్లో చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే డైరెక్ట్గా రిస్టోర్ ట్రై చేయడం. అది తప్పు అప్రోచ్. ముందు మనము ఒకే ఒక విషయం కన్ఫర్మ్ చేయాలి, ఐక్లౌడ్ ఆన్లో ఉందా లేదా. డివైస్ రికవరీ మోడ్ ముందుగా డివైస్ని కంప్లీట్గా టర్న్ ఆఫ్ చేయాలి. ఇది హోమ్ బటన్ మోడల్ కాబట్టి హోమ్ బటన్ నొక్కి పట్టుకుని యూఎస్బి కేబుల్ని సిస్టమ్కి కనెక్ట్ చేస్తాం. యాపిల్ లోగో కాదు, రికవరీ మోడ్ స్క్రీన్ రావాలి. అది రాకపోతే మీరు తప్పు చేస్తున్నట్టు. 3uTools connection. ఇప్పుడు డివైస్ని 3U టూల్స్లో కనెక్ట్ చేస్తాం. రికవరీ మోడ్లో ఉన్నా కూడా ఇక్కడ సీరియల్ నంబర్ కనిపిస్తుంది. ఇదే మనకు కావాల్సిన మెయిన్ డేటా. సీరియల్ నంబర్ని కాపీ చేసుకోండి. iCloud status check. Browser open చేసి ఐక్లౌడ్ ఫ్రీ చెక్ వెబ్సైట్స్లో ఏదైనా ఓపెన్ చేయండి. టాప్ 2 నుంచి 3 సైట్స్లో ఒకటి సెలెక్ట్ చేసి సీరియల్ నంబర్ పేస్ట్ చేయండి. ఇక్కడ మనం క్లియర్గా చెక్ చేయాల్సింది: 1, ఐక్లౌడ్ ఆన్ లేదా ఆఫ్. 2, ఆన్ అయితే అన్లాక్ టూల్ సపోర్ట్ ఉందా లేదా. Result analysis. ఈ కేసులో రిజల్ట్ ఏంటంటే ఐక్లౌడ్ ఆన్లో ఉంది. ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుంచుకోండి. ఐక్లౌడ్ ఆఫ్ అయితే 3U టూల్స్లో restore/update work done. Simple. iCloud on అయితే unlock eligibility check mandatory. Unlock tool eligibility. ఇప్పుడు అన్లాక్ టూల్ ఓపెన్ చేసి మోడల్ సెలెక్ట్ చేస్తాం. ఈ డివైస్ ఐప్యాడ్ ఎయిర్ 1. అన్లాక్ సర్వర్లో చెక్ చేసినప్పుడు no orders/no support. అంటే అర్థం ఏంటంటే బైపాస్ లేదు, అన్లాక్ పాసిబుల్ కాదు, షార్ట్ కట్ లేదు. కస్టమర్ దగ్గర ప్రీవియస్ యాపిల్ ఐడి మరియు పాస్వర్డ్ 100% ఉండాల్సిందే. లేకపోతే డివైస్ అన్లాక్ అవ్వదు. పీరియడ్. Final training lesson. ఈ నాలెడ్జ్ లేకుండా అన్లాక్ చేస్తాం అని ప్రామిస్ చేస్తే కస్టమర్ ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, టైం వేస్ట్ అవుతుంది, రెప్యుటేషన్ డ్యామేజ్ అవుతుంది. రియల్ టెక్నీషియన్ అంటే పాసిబిలిటీ ముందే చెక్ చేస్తాడు, ఫేక్ హోప్స్ ఇవ్వడు. ఇలాంటి రియల్ టైం ప్రాక్టికల్ కేసెస్ మీకు స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు స్టూడెంట్ అయినా, ఆల్రెడీ షాప్ ఓనర్ అయినా ఈ నాలెడ్జ్ డైలీ వర్క్లో కంపల్సరీ. ఐక్లౌడ్ బైపాస్ అన్నది టూల్ సపోర్ట్ మీద డిపెండ్ అవుతుంది, యూట్యూబ్ ట్రిక్స్ మీద కాదు.